స్కాములు చేసిన వారికి బీఆర్ఎస్ టికెట్లు ఇవ్వడం జరుగుతుందని, నమ్మించి మోసం చేసి బజారున పాడేసిన ఘనత బీఆర్ఎస్ పార్టీకి దక్కుతుందని బీఆర్ఎస్ రెబెల్ అభ్యర్థి ఐదవ వార్డు మున్సిపల్ కౌన్సిలర్ అభ్యర్థి చింతల బాలమణి తెలిపారు. గృహిణిగా ఉండి ప్రతినిత్యం ఇంట్లో పూజలు చేసుకున్న మహిళను తనను అనవసరంగా రోడ్డుపై వేసి ఇబ్బందులకు గురి చేశారని, బీఆర్ఎస్ బీఫామ్ ఇస్తామని చెప్పి మోసం చేస్తుందని, మమ్మల్ని మనోవేదనకు గురి చేస్తుందని కన్నీరు పర్యంతమయ్యారు. రామాయంపేట మున్సిపల్లోని చింతల బాలమణి రాములు నివాస గృహంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడారు. బీఆర్ఎస్ పార్టీ అంటేనే మోసపూరిత పార్టీ అని, ఇరవై నాలుగు సంవత్సరాలుగా పార్టీ జెండాలు మోసి పార్టీ అభివృద్ధి కోసం ఎనలేని కృషి చేసినా గుర్తింపు ఇవ్వలేదని, స్కాములు చేసిన వారికే బీఫారాలు ఇచ్చి బరిలో ఉంచారని ఆవేదన వ్యక్తం చేశారు. రాబోయే రోజుల్లో మున్సిపల్ పట్టణంలో బీఆర్ఎస్ పార్టీ గల్లంతు అవుతుందని, రెబెల్ అభ్యర్థిగా నామినేషన్ వేసిన తనను రోటీ మేకర్ గుర్తుపై ఓటేసి గెలిపించాలని ఆమె కోరారు. బీఆర్ఎస్ పార్టీ అభివృద్ధి కోసం ఇరవై నాలుగు సంవత్సరాలుగా జెండాలు పట్టి పార్టీ ఏ కార్యక్రమానికి పిలుపునిచ్చినా తన భర్త రాములు ముందుండి పనిచేశారని, అలాంటి వ్యక్తికే మోసం చేసిన ఘనత ఒక బీఆర్ఎస్ పార్టీకి దక్కుతుందన్నారు. స్కాములు చేసిన వ్యక్తికే బీఫారాలు ఇచ్చి బరిలో ఉంచడం ఎంతవరకు సమంజసమని ప్రశ్నించారు. ఈ నెల పదకొండవ తేదీన జరిగే మున్సిపల్ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ గల్లంతవటం ఖాయమని, మోసపూరిత పార్టీ అంటే అది బీఆర్ఎస్ పార్టీయే అన్నారు. నామినేషన్ల సమయంలో బీఆర్ఎస్ పార్టీ నాయకులు వెంటుండి నామినేషన్ వేయించడం జరిగిందని, నామినేషన్లు పూర్తయ్యే వరకు కూడా బీఫామ్ మీకే ఇవ్వడం జరుగుతుందని తెలిపారు. బీఆర్ఎస్ పార్టీ ఆదేశాల మేరకు ఇంటింటా ప్రచారం చేస్తూ తమను ఓటు వేయాలని ఓటర్లను ప్రాధేయపడ్డామన్నారు. చివరికి బీఫామ్ తమకు ఇవ్వకుండా రెండున్నర కోట్ల స్కామ్ చేసిన వ్యక్తి అంటూ బీఆర్ఎస్ నాయకులకు వెల్లడించి చివరికి అతనికే బీఫామ్ ఇవ్వడంతో ఆంతర్యం ఏమిటని ప్రశ్నించారు. అన్ని విషయాలను సైతం ప్రజలు గమనిస్తున్నారని, స్కాములు చేసిన వ్యక్తి, అభివృద్ధి పరిచిన వ్యక్తులను ప్రజలు గమనించాలన్నారు. స్వతంత్ర అభ్యర్థి బీఆర్ఎస్ రెబెల్ అభ్యర్థిగా నామినేషన్ వేసిన తనను గెలిపించాలంటూ చింతల బాలమణి రాములు వేడుకున్నారు.
ఇది మీకు న్యాయమేనా, ధర్మమేనా? పార్టీ ఆఫీస్ వాళ్ళని నేను అడుగుతున్న వాళ్ళని, ఇన్ని సంవత్సరాల నుంచి నా భర్తను అన్యాయం చేసిండ్రు. పోని మళ్ళీ మీరు నాకు చెప్పకపోనుండ్రి, నేను ఇంట్లో పూజలు పునస్కారాలు చేసుకునేదాన్ని, నన్ను మీరు బయటకు పిలిచి మీకే ఇస్తున్నాము మీకే ఇస్తున్నామని చెప్పి ఇంత అన్యాయం చేసిండ్రు. ఇంత ఒక ఆడ మనిషికి ఇంత అన్యాయం చేస్తే మీరు అందరూ ఐదో వార్డులు ఉన్న అక్క చెల్లెళ్ళు అన్న తమ్ముళ్ళు అందరూ నాకు ఓటేసి గెలిపించాలి. అన్యాయం జరిగింది మన ఆడవాళ్లకు. నా భర్త ఒకవేళ ఉంటే కనుక నేను నా భర్తను పెట్టిపిస్తుంటేనో ఏమో, కానీ నిన్న కూడా పద్మ మేడం వచ్చింది హైదరాబాద్ నుంచి, వాళ్ళందరూ వచ్చి మరి వాళ్ళు ఇయ్యని వాళ్ళు మొన్న కూడా మీరు విత్డ్రా పెట్టుకోండి అని ఎందుకు చెప్పిండ్రు? బాలమనక్క నువ్వు ఇంత ఏడుస్తున్నావు, ఆ రాములన్న పార్టీనా జీవితము, పదవులైనా జీవితము, ఎందుకు చేస్తా అంటున్నావు, వద్దు మీది లేని కుటుంబము అని చెప్పేసి ఇంత పద్మక్క కూడా బతిమలాడింది. మళ్ళీ నిన్న జితేందరు వాళ్ళందరూ వచ్చిర్రు, పద్మక్క వచ్చింది, మళ్ళీ హైదరాబాద్ నుంచి వాళ్ళు వచ్చిండ్రు. వచ్చి అడిగినా కానీ నేను పెట్టుకోను అన్న. మరి మీరు ఒకవేళ నాకు ప్రపోజల్ చెయ్యండి, మీరు అంతా నా దగ్గర ఉండి అడగవలసిన అవసరం ఏముంది చెప్పండి?
మిత్ర పాత్రికేయులందరూ చూస్తూనే ఉన్నారు. ఇప్పటి వరకు ఎక్కడైనా ఏ ప్రోగ్రామ్ అయినా కానీ నేను ముందున్నా, మీ అందరికీ తెలుసు ఈ రోజు వరకు కూడా. కానీ నాకు టికెట్ ఇస్తా అని చెప్పి నా భార్య పిల్లల ముందు అందరు చెప్పడం జరిగింది. చెప్పిన తర్వాతనే నా భార్యను నా పిల్లలను తీసుకొని ఇంటింటి ప్రచారం చేసుకున్నా. చేసుకున్న తర్వాత చేస్తూ చేస్తూ వస్తుండగా కూడా ఒక్కరోజు ప్రెస్ మీట్ పెడదామని పిలిచారు మమ్మలను. పిలిస్తే నేను ఆఫీస్లోకి వెళ్ళాము, ఆఫీస్లో కూర్చున్నాము. సుప్రభాత్ రావు అనే వ్యక్తి ఇప్పుడు ఎవరికైతే టికెట్ ఇచ్చిరో ఆ వ్యక్తికి రెండున్నర కోట్ల స్కామ్ చేసిర్రని మా బీఆర్ఎస్ పార్టీ వాళ్ళే పెట్టడం చెప్పడం జరిగింది. ప్రెస్ మీట్ పెట్టడం కూడా జరిగింది. ఇదంతా గమనించాలి ప్రజలు. ఆ తర్వాత నాకు టికెట్ అంటే కూడా నేను తిరుగుతూ తిరుగుతూ నాకు బయట బయటపడ్డది ఏంటంటే కొండలరెడ్డి అటే తిరుగుతున్నాడు, నాకు చేయట్లేదు, వాళ్ళ కోసమే తిరుగుతా అంటున్నాడు అని చెప్పి కూడా నేను కంప్లైంట్ చేయడం జరిగింది. జరిగినా కానీ ఎవరన్నారు నీకు, ఒక అబ్జర్వర్ గారు రవి చూపెడుతున్నాడు ఏంటంటే నీకే ఉన్నది, కొండలరెడ్డి ఎప్పుడైతే వద్దన్నాడో మీరు ఇద్దరే అడిగిరు నీకే టికెట్ అని చెప్పి చెప్తేనే నా భార్య పిల్లల్ని పట్టుకొని రోడ్డు మీద తిరిగినా. తిరిగిన తర్వాత ఎప్పుడైతే మనం ప్రెస్ మీట్ పెట్టినామో సుప్రభాత్ రావు మీద అతన్నే తీసుకొచ్చి టికెట్ ఇస్తుర్రని కూడా లాస్ట్ నాడు కూడా నేను వెళ్ళి ప్రాధేయపడ్డా, నేను సూసైడ్ చేసుకుంటా అని కూడా ఎకలాస్ తీసుకుపోయి కూడా సూసైడ్ చేసుకుంటా అని కూడా నేను ప్రాధేయపడ్డా వాళ్ళను.
ఫస్ట్ రోజు.
ఫస్ట్ బీఫామ్ కోసము మనం ఫస్ట్ బీఆర్ఎస్ పార్టీ నుంచే నన్ను నామినేషన్ ఏమన్నారు వేసాను. దాంట్లో బీ బీఆర్ఎస్ అని ఉంటుంది, అది కూడా గమనించండి మీరు. ఇప్పుడు ఏమైందంటే ఆ తర్వాత ఈయనను తీసుకొచ్చి టికెట్ ఇస్తుందని తెలియంగానే లాస్ట్ నామినేషన్ నాడు నన్ను ఆఫీస్లో కూర్చోబెట్టి కూడా నీకే టికెట్ నీకే టికెట్ అంటున్నారు అందరూ. నేను ఈరోజు ప్రెస్ వాళ్ళు అడిగితే మేము టికెట్ ఇస్తా అని అనలేదు అనలేదు అంటున్నారు. నాతో చెప్పడం జరిగింది. నేను ప్రెస్ ముఖంగా చెప్తున్నా, ప్రజలకు అందరికీ తెలియజేస్తున్నా ఏంటంటే ఇరవై నాలుగేళ్ల నుంచి నేను పార్టీలో జెండా పట్టుకున్నా తప్ప నాకే పదవి రాలేదు, అడగలేదు, ఇవ్వలేదు. వాళ్ళు అడిగిన తాడ కూడా నన్ను కోఆపరేట్ చేసి మేనేజ్ చేసి విడ్రాలు పెట్టియడం జరిగింది తప్ప ఈ రోజు వరకు నాకు చాలా నష్టపోయిన పార్టీతో కాబట్టి నేను కొట్లాడడం జరిగింది వాళ్ళతోని. నిన్న స్కామ్ చేసిన వ్యక్తి ఎలా ఇస్తారు మీ టికెట్ అని కూడా నేను ప్రశ్నించడం జరిగింది. దాన్ని అంతా ప్రజలు కూడా గమనించాలి. ఇవాళ.